ఈ వీడియోలో మనం గుడి ముందు ధ్వజస్తంభం ఎందుకు పెడతారు, మొదటగా దాన్ని ఎవరు పెట్టారు, ఏ దేవుడికి మొదటగా పెట్టారు, ఇవన్నీ తెలుసుకుందాం. మనకు ఓ గుడికి వెళ్ళగానే ముందు కనిపించే రెండు విషయాలు ఏంటో తెలుసా? గోపురం. ఆ గోపురం ముందు నిలువుగా నిలబడి ఒక పెద్ద తామ్రపురం దిండ, అదే ధ్వజస్తంభం. ఇప్పటికి చాలామందికి ఇది ఊహించని ప్రశ్నే. ఇది ఎందుకు పెడతారు? దేవుడికి ఈ ధ్వజస్తంభం అవసరమా? ఇది అసలు ఎప్పుడు మొదలయ్యింది? ఎవరు పెట్టారు? అవును, ఈ ప్రశ్నకు ఓ చక్కటి సాంప్రదాయం, కథ, పరమార్థం ఉంది. ధ్వజస్తంభం అంటే ఏమిటి? ధ్వజం అంటే జెండా, స్తంభం అంటే స్తంభం. ధ్వజం నిలబడే నిలువు పొలం. ఇది గుడి ముందు ఉన్న తామ్రం లేక బంగారపు పూతతో అలంకరించిన తొక్కం. దీనిపైన ప్రత్యేకమైన ధ్వజం లేదా కేతనం ఉంటుంది. దేవుడి దేవుడికి అంకితంగా, ఆ గుడి శక్తిని తెలియజేసే గుర్తుగా. ధ్వజస్తంభం ఎందుకు పెడతారు? ధ్వజస్తంభం అనేది దేవుడికి ఆహ్వానం చేసే సంకేతం. ఇది ఎలానో ఒక ఉదాహరణతో చెబుతాను. ఒక రాజు ఉంటే పట్నం మధ్యలో ఉన్న కోట మీద జెండా ఎగురుతుంటే, ఈ కోటలో రాజు ఉన్నాడు, జాగ్రత్తగా ప్రవేశించు అని తెలిసే కదా. అలాగే గుడి ముందు ధ్వజస్తంభం అంటే ఇక్కడ ఓ దైవిక శక్తి ఉంది, పవిత్రంగా అడుగుపెట్టు అన్న సంకేతం. ధ్వజస్తంభం మనకు తెలియజేస్తుంది, ఇది సామాన్య స్థలము కాదు, దేవుడి పీఠం. ఇక మరో విశ్వాసం ప్రకారం గుడిలో ఉన్న దేవతను పూజించే ముందు మనకు ఆహ్వానమిచ్చే స్థలం ఇదే. మొదటగా ఎవరు పెట్టారు? ఏ దేవుడికి పురా ఏ దేవుడికి? పురాణాల ప్రకారం ధ్వజస్తంభాన్ని మొట్టమొదటగా విష్ణుమూర్తికి అంకితంగా స్థాపించారని చెబుతారు. ఆయన్ను యోగనిద్ర నుంచి మేల్కొల్పే సమయంలో, యజ్ఞాల సమయంలో ధ్వజం ఎగరవేస్తూ ఆహ్వానం ఇచ్చేవారు. ఇక్కడ నుండే ఈ సాంప్రదాయం మొదలయ్యిందని చెబుతారు. ఇప్పటికీ విష్ణు ఆలయాల్లో ధ్వజస్తంభం ముందు ప్రత్యేక పూజలు, గరుడ పంచకం, గరుడ సేవలు జరుగుతూ ఉంటాయి. తర్వాత ఈ సాంప్రదాయం శైవశక్తి, గణపతి, సుబ్రహ్మణ్య గుడులకు కూడా విస్తరిస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.